బాలాజీ టెంపుల్ని చూడబోతున్నాం మనం ఈ వీడియోలో. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. సాటర్డే ఎర్లీ మార్నింగ్ మేము 8 o'clockకి దిగిన రిసార్ట్లోనే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి సేమియా upma, watermelon pieces, pineapple juice, omelette, uttappa ఇచ్చారు. టిఫిన్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత టీ తాగి రూమ్కి లాక్ వేసేసి వెళ్ళాము కార్లో. ఇది వెళ్ళే దారి. ఒక సైడు కొండలు, ఒక సైడు సముద్రం. వెదర్ కూడా వర్షం పడతలేదు కానీ వర్షం పడే ముందు ఎలా ఉంటుందో అలా ఉంది క్లైమేట్, చాలా బాగుంది. సాటర్డే అనేసి అందులో ఉన్న సాయి మాతో ఇంకొక ఫ్యామిలీ వచ్చింది కదా, వాళ్ళ బాబు బర్త్డే, అందుకోసమే సాయిబాబా వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శనానికి వెళ్తున్నాము. దీన్ని ఇక్కడ గోవా తిరుపతి అని కూడా అంటారంట. బాలాజీ, మనం వెంకటేశ్వర స్వామి అంటాం కదా, అక్కడ బాలాజీ అంటారు. వెంకటేశ్వర స్వామికి ఎన్ని నామాలు, 1000 నామాల వాడు. మేము కారులో ఇలా ఉన్నాం, వెనకాల పిల్లలు ఉన్నారు, మధ్యలో లేడీస్, ముందు డ్రైవర్. ఇక్కడ గ్రీనరీ ఉంది చూడండి. చెట్లు ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ జైన్ మందిర్ వస్తుంది దారిలో, ఇదే జైన్ మందిర్. అది ఇంత మార్నింగ్ తెరివారంట, ఓపెన్ చేయలేదు, వెళ్ళలేదు. అక్కడ రోడ్లు చూడండి, హైవే. గ్రీనరీ చాలా బాగుందనిపిస్తుంది కదా.
క్లైమేట్ ఎలా అవుతుందో చూడండి. మార్నింగ్ 9 అప్పుడు ఆ టైంకి ఇలా ఉంది వెదర్. ఆ రోజు ఉంది ఇలా. కొబ్బరి చెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంపోర్ట్ అవుతాయేమో, ఎక్కువ తాగుతారు ఇక్కడ వాళ్ళు, కానీ కాస్ట్ ఎక్కువగానే ఉంది. 80 రూపీస్ ఒక కొబ్బరి బొండ ఉంది. ఇది చర్చ్. షాప్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ప్రతి షాప్లో సేమ్ ప్రైస్ ఫిక్స్డ్. గోవాలో ఏ షాప్లో తిరిగినా ఒక ఐటెంని అడిగితే అదే కాస్ట్ చెప్తారు ప్రతి దాంట్లో. ఇది టెంపుల్కి వచ్చాము, అక్కడ దిగాము బాలాజీ టెంపుల్ దగ్గర. లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ కూడా ఎంత గ్రాస్ గ్రీనరీ ఎంత బాగుంది చూడండి. పూల చెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, ఎల్లో కలర్ పూలు. ఇది లోపలికి వెళ్ళేదారి. ఇది ధ్వజస్తంభాన్ని దర్శించుకొని లోపలికి వచ్చాము. కార్తికేయుడు, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి. ఇక్కడ ప్రసాదము మనమే అక్కడ పెడతారు, మనమే తీసుకోవాలి, పంతులు ఇవ్వరు. ఇదేమో పూజలకి కోసం టికెట్ వాచ్మెన్ వాళ్ళే ఇస్తారు. వినాయకుడు ఇక్కడ ఫస్ట్ బాలాజీని దర్శించుకున్న తర్వాత వినాయకుడిని దర్శించుకోవాలి. మన దగ్గరనేమో ఫస్ట్ వినాయకుడిని దర్శించుకుంటారు కదా, ఇక్కడ ఈ టెంపుల్లో ఇలా ఉంది.
ఇక్కడ రాఘవేంద్ర స్వామి విగ్రహం ఉంది. భోజనశాల లాగా అలా ప్రసాదాలు వండడానికి అలా పెట్టారు. తీర్థము ప్రసాదం మనమే తీసుకోవాలి. ఇక్కడ కూడా గ్రీనరీ చాలా బాగుంది చూడండి. అయిపోయింది, దర్శనం అయిపోయి బయటకు వచ్చి వేరే దగ్గరికి ప్రయాణం చేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. తొలివ్వరు. ఇదేమో పూజలకి కోసం టికెట్ వాచ్మెన్ వాళ్ళే ఇస్తారు. వినాయకుడు ఇక్కడ ఫస్ట్ బాలాజీని దర్శించుకున్న తర్వాత వినాయకుడిని దర్శించుకోవాలి. మన దగ్గరనేమో ఫస్ట్ వినాయకుడిని దర్శించుకుంటారు కదా, ఇక్కడ ఈ టెంపుల్లో ఇలా ఉంది. ఇక్కడ రాఘవేంద్ర స్వామి విగ్రహం ఉంది. భోజనశాల లాగా అలా ప్రసాదాలు వండడానికి అలా పెట్టారు. తీర్థము ప్రసాదం మనమే తీసుకోవాలి. ఇక్కడ కూడా గ్రీనరీ చాలా బాగుంది చూడండి. అయిపోయింది, దర్శనం అయిపోయి బయటకు వచ్చి వేరే దగ్గరికి ప్రయాణం చేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. ఇంకొక టెంపుల్కి వెళ్దామని ప్రయాణం అవుతున్నాము. అక్కడ హోటల్లో టీ తాగిన ఫోటో, ఇది కార్తికేయుని ఫోటో, వెంకటేశ్వర స్వామి ఫోటో. అక్కడ ఆలయం దగ్గర కూర్చున్నారు వీళ్ళు. వినాయకుడు.